ఒక్కటి నా జీవితంలో ఒక ఇన్సిడెంట్ చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తా. ఎంఎస్సి ఇల్లో సైన్స్లో నాకు యూనివర్సిటీ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. తర్వాత పిహెచ్డి జాయిన్ అయినా 3 ఏళ్లలో యూనివర్సిటీ చరిత్రలో పిహెచ్డి ముగించడానికి దేవుడు సహాయం చేసినాడు. అలా కొంతకాలం అయిపోయిన తర్వాత ఆటోమేటిక్ మనకు తెలుసు కదా, నిరుద్యోగ సమస్య అనే తాండవం ఆడుతూ వస్తుంది. అది నన్ను కూడా తాకింది. ఏం చేయాలో తోచక విశ్వాసులు రకరకాల సలహాలు ఇస్తారు కదా మనకి. ఆపదలో సలహాలు ఇచ్చేవాళ్ళు అనేకులు, ఆదుకునేవాళ్ళు అరదు. ఇంకోసారి చెప్పనా, ఇవన్నీ జీవితం నేర్పిన పాఠాలు. జీవితం అంటే స్పష్టంగా తెలియాలంటే జీవితం తీసుకుని వెళ్ళే మార్గం గుండా వెళ్ళాల. సలహాలు చెప్పేవాళ్ళు అనేకులు, ఆదుకునేవాళ్ళు అరుదు. కొంతమంది చెప్పారు, ఏదైనా కాలేజీలో పనిచేయచ్చు కదా అని. కాలేజీకి వెళ్తే పిహెచ్డి చేసినా అవసరం లేదు, ఓవర్ క్వాలిఫైడ్. స్కూల్కి వెళ్తే ఓవర్ క్వాలిఫైడ్, కాలేజీకి వెళ్తే over qualified, only qualified university, university recruitment లేదు, ఏం చేయాలా? కొంతమంది ఇంకా సలహాలు చెప్పినారు, నువ్వు ఒక కాలేజీ పెట్టొచ్చు, మేము కూడా నీకు పార్ట్నర్షిప్ ఇస్తామని. ఇంకా కొంతమంది చెప్పినారు, హోమ్ ట్యూషన్స్ చెప్తే ఎలాగుంటుందని. హోమ్ ట్యూషన్స్ సరే, మీరే ఎవరన్నా హోమ్ ట్యూషన్ పెట్టుకుంటానంటే నేను వెళ్ళి చెప్పడానికి రెడీగా ఉన్నాను, సరే అని చెప్పినాను. హోమ్ ట్యూషన్స్ ఎవరు మీరే విశ్వాసులే ఎవరన్నా ఏర్పాటు చేయగలరా? ఎవరు ఏర్పాటు చేయలేరు, ఎవరి వల్ల కాదు, కష్టము. హోమ్ ట్యూషన్స్ అసలు కల్చరే లేదు తిరుపతిలో. ఇలాగ రోజులు గడిచిపోతున్నాయి. నిరుద్యోగం కొన్ని ఏళ్లుగా నా మీద దాడి చేయడం ఆరంభించింది. అనారోగ్య తీవ్రత పెరిగింది. పేదరికము కోరల చాపి టెంటికల్స్ అలాగో ముట్టినట్లుగా అనిపించినాయి. చదువు లేకుండా ఇలాగుంటే, ఫెయిల్ అయ్యి ఇలాగుంటే, పరిస్థితులు ప్రతికూలంగా ఉండి ఇలాగుంటే వేరు. కానీ ప్రభు కొరకు జీవిస్తూ ప్రతి మీటింగ్కి వెళ్ళి దేవుని యందు అంత ఇంత విషయమంతన్న భక్తి కలిగి ఉన్నామని అనుకుంటే ఇవన్నీ దాపరిస్తున్నాయా? ఇంకా కథ కట్ చేస్తే చివరికి వస్తాం. అదొక రోజు ఇలాగ అనుకున్న ఉదయం లేచిన తర్వాత ప్రార్థన చేసి చేసి కన్నీళ్ళు కార్చి కార్చి కన్నీటిని ఎక్కువ చూసింది నా దిండే తడిసి ముద్ద అవుతుంది. అప్పుడు దాదాపు మధ్యాహ్నంగా వస్తుంది అనుకున్నా, ఇలాగైతే లాభం లేదు. నేను ఇక్కడే చదివాను, ఇక్కడే నాకు ప్రశంసా పత్రాలు వచ్చినాయి, ఇక్కడే నా ఫోటో పేపర్లు వేసినారు. నన్ను దేవుడు ఇక్కడే ఏ పని చేయమన్నా నేను సిద్ధమే అనుకో. పిల్లప్పుడు మా ఇంట్లో ఒక చిన్న పని అలవాటు ఉండేది. అదేంటంటే బొగ్గులు ఇస్త్రీ పెట్టితో బట్టలు ఇస్త్రీ చేయడం.
స్పార్క్ లాగా వచ్చింది ఒక ఆలోచన. అనుకున్నా, ఒక తోపుడు బండి తీసుకుందాం, ఇస్త్రీ పెట్టి ఒకటి కొనుక్కుందాం, బొగ్గులు కొనుక్కొని నేను ఉండే రూమ్కి ఎదురుగా అపార్ట్మెంట్లు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, దాని కింద ఇస్త్రీ పెట్టి పెట్టుకొని పిహెచ్డి చదివి ప్రభువుని నమ్ముకున్నాను, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నాను, నాకు ఈ పని చేయడం అంటే ఏంటి, డిగ్నిటీ అని ప్రభు కొరకు జీవిస్తామని అనుకున్నా. విచిత్రమేమో తెలుసా, మందిరం చుట్టే కాకల దగ్గర నా ఆత్మీయులు అంటున్నారు, గొప్ప గొప్ప వాళ్ళు, కోట్లు కోట్లు బిల్డింగ్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, పోయి చెప్పొద్దండి వాళ్ళకి అనుకున్నా. అదే అనుకునింది ఆలస్యం. ఇంకా నా దగ్గర కొన్ని డబ్బులు ఉన్నాయి కనుక ఆ డబ్బులు తీసుకెళ్ళి టౌన్లో ఇస్త్రీ పెట్టి కొనుక్కొని తోపుడు బండి కొనుక్కొని వస్తామని బయలుదేరాక మనం యూనివర్సిటీ మీదకి వెళదాం అనుకున్నా. అది మధ్యాహ్నం, కడుపు కన్నం లేదు. యూనివర్సిటీకి వెళ్ళి నా ల్యాబ్ ఉంటే అక్కడ తలుపు తీసాను. అక్కడ ఒక కవరు ఉంది. ఆ కవరు బయట ముద్ర చూస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అక్కడి నుండి వచ్చింది. ఏంటిది, ఏదో ఇస్త్రీ పెట్టుకుందామంటే ఏదో కవర్ వచ్చినట్లుంది అని తీశాను. చూసిన వెంటనే దాంట్లో నా కళ్ళు ఆశ్చర్యం కలిగించి మాటలు రాశాయి, you have been awarded with young scientist award. అది లెటర్ ఎక్కడి నుండి వచ్చిందంటే president of India. I was shocked. ఇప్పుడు ఆ ఉత్తరం పెట్టుకున్నాను ఒకవైపు, ఇస్త్రీ చేయించుకోవాలన్నా తోపుడు బండి పెట్టుకొని యంగ్ సైంటిస్ట్ అవార్డు స్వీకరించాలా. ఇప్పుడు ప్రభు అంటున్నాడు, మరి నేను నిన్న ఆ స్థానం దాకా తీసుకుని వెళ్ళాను, ఉద్దేశం ఏంటంటే ఒక యంగ్ సైంటిస్ట్ అవార్డు నీకు ఇవ్వాలని నా ఉద్దేశం. నువ్వు బతికితే చాలనుకున్నావు, తోపుడు బండి పెట్టుకుంటే చాలనుకున్నావు, ఇస్త్రీ చేసుకుంటే చాలనుకున్నావు. ఏ తండ్రి తన కుమారుడు అలాగ ఉండాలని కోరుకోడు, నేను ఎలా కోరుకుంటా? అలాగే కిన్నెడు కన్నీళ్లు రాళ్ళము ఆగిపోలేదు, మోకరించినాను. ప్రభువా, నాలాంటి ఒక సామాన్యుడి యొక్క ప్రార్థన కూడా నీవు ఆలకిస్తావా? నేను ఇస్త్రీ బట్టి తీసుకుందామని బయలుదేరుతుంటే ఇలాంటి అద్భుతమైన యంగ్ సైంటిస్ట్ సెలక్షన్ నువ్వు పంపించినావా? యెహోవా ఇందులో భయభక్తులు గల వారి కొరకు ఆయన దాచించిన మేలు ఎంతో గొప్పది. ప్రభు ఆ పరిస్థితులు గుండా తీసుకుని వెళ్ళిన తర్వాత దేవుడి కరుణా సంపన్నుడై అవసరమైన సమయంలో తన నామ మహిమ కొరకు దేవుడు వాడుకుంటూ వచ్చినాడు. ఒకవేళ ఇస్త్రీ పెట్టి పెట్టుకొని ఉంటే ఆ దేవుని ఉద్దేశం అయితే నేను అక్కడే ఉండించా. కానీ ఆ తర్వాత 60 దేశాలు దర్శించే అవకాశం దేవుడు నాకు ఇచ్చినాడు. ఇస్త్రీ పెట్టి పెట్టుకొని ఉంటే బహుశా నేను అక్కడే ఉండించా. కానీ గగనతలంలో ఎగిరే విమానంలో ప్రయాణం చేసే అవకాశం దేవుడు అనుగ్రహించినాడు. ఇస్త్రీ పెట్టి పెట్టుకుని బహుశా నేను అక్కడే ఉండించా. కానీ మీలాంటి వారి మధ్యలో యెహోవా అలాంటి వాడికి కూడా సహాయం చేయగలని సాక్ష్యం ఇచ్చడానికి ఇది నా నిలువబెట్టాడు. ఆయన మార్పు లేని దేవుడు. ఈ మధ్యాహ్నం, ఈ సాయంకాలం నీ జవాబేంటి? ఆటుపోట్లకు గురైపోయావా? డసిపోయావా? సోలిపోయావా? కృంగిపోయావా? ఇంకంతే నా జీవితం, ఇక నా వల్ల ఏం లాభం లేదు, నాకు నేనే బరువు, నాకు ఇరుగు పొరుగు బరువు, నాకు తల్లిదండ్రులు బరువు, నేనే భూమికి బరువు అయిపోయాను, చూప్, ఇక నేను బ్రతకూడదు అనుకొని ఇక్కడికి వచ్చినావా? నీకు ఒక శుభ సందేశం. నిన్ను ప్రేమించే దేవుడు, నీ కొరకై ప్రాణం పెట్టిన దేవుడు, నీ కొరకై చేతులు చాపుతున్న దేవుడు, ఆయన ఎంత భయభక్తులు గల వారి కొరకు ఆయన దాచించిన మేలును సిద్ధపరిచి నీకు సకాలంలో అందంగా అన్నాడు. అది ఈ సంవత్సరమే కావచ్చు, అది ఈ మధ్యలోనే కావచ్చు, అది ఇప్పుడే కావచ్చు. నీ జవాబేంటి?